హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది notification today. Notification today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఐదు వందల ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండి ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ఏ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, దీనికి సెలక్షన్ ప్రాసెసింగ్ ఏ విధంగా ఉంటుందో, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో టోటల్గా ఐదు వందల ఖాళీలు ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను తెలుసుకుందాం. ఎస్సీ కేటగిరీ వాళ్ళకు అరవై ఒకటి, ఎస్టీ వాళ్ళకు ముప్పై, ఓబీసీ వాళ్ళకు నూట పది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ముప్పై తొమ్మిది, జనరల్ కేటగిరీలో రెండు వందల అరవై, టోటల్ ఐదు వందల ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టోటల్గా నలభై ఖాళీలు అయితే ఉండడం జరిగింది. నోటిఫికేషన్కి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. తెలంగాణ నుండి పదిహేడు వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. అందులో ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, జనరల్ కేటగిరీలో తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో టోటల్గా పదహారు ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో పదహారు ఖాళీలో ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, జనరల్ కేటగిరీలో ఎనిమిది ఖాళీలు అయితే ఉండడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల ఇరవై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల తొమ్మిది వేల రూపాయల స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి National the New India Assurance Company Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. Government of India undertaking. National Apprenticeship Training ఖాళీల భర్తీని భర్తీ చేయనున్నారు. ఐదు వందల ఖాళీలు అయితే ఉండడం జరిగింది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి, ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి, ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఒకటి నాటికి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి, ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించిన విద్యార్థులు ఇంతకుముందే తెలుసుకున్నాం, డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో ఫాలోయింగ్ డాక్యుమెంట్స్ అయితే ఎన్రోలింగ్ సమయంలో ఈ డాక్యుమెంట్స్ని అయితే వివరాల్ని అప్డేట్ చేయాల్సి ఉంటుంది. Aadhaar card, valid personal email I D, mobile number, passport size photographs, qualifying degree provisional certificate సంబంధించిన పీడిఎఫ్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వీటికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దాని లింకును కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. For the Engagement of candidates who apply for the apprenticeship in the company after paying requisite online fees shall have to undergo the following process అయితే ఉంటుంది. ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. టోటల్గా సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు. హండ్రెడ్ క్వశ్చన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. జనరల్ ఫైనాన్స్ అవేర్నెస్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై మార్క్స్, జనరల్ ఇంగ్లీష్ నుండి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు marks, quantitative and reasoning aptitude నుండి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్, కంప్యూటర్ యాప్ట్ నాలెడ్జ్ నుండి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks, total hundred question hundred marks. ఈ క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీలో ఉండడం జరుగుతుంది. ఇదండి నో నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ కాపీ తీసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అటెండ్ కావాల్సి ఉంటుంది. తర్వాత ఫిజికల్ తర్వాత physical and medical fitness examination ఉంటుంది. తర్వాత ట్రైనింగ్ అయితే ఇవ్వనున్నారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. Thank you for watching.